అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, ఏ ఇది నాకు అనవసరం, ఇది అక్కర్లేదు అని మనం ఏ విధంగా స్కిప్ చేస్తామో అటు విధంగా భగవంతుడు కొన్ని కొన్ని స్టెప్స్ని స్కిప్ చేసి మనల్ని యోసేపుని ఏ విధంగా చెరసాల నుండి అమాంతంగా ప్రధానమంత్రి అయ్యాడు. ఎలక్షన్ లేదు, ఎలక్షన్ క్యాంపెయిన్ లేదు, డబ్బు ఖర్చు పెట్టలేదు, ఏమీ ఖర్చు పెట్టకుండా సరాసరి ప్రధానమంత్రి అయిపోయాడు. అటు విధంగానే రాజైన దావీదు గొర్రెల కాపరి, తను ఆ ఏడుగురిని బలమైనటువంటి వారు ఉన్నారు, సుందరులు ఉన్నారు, ఎవరిని కూడా అందరినీ స్కిప్ చేసుకుంటూ వచ్చాడు. సమయాన్ని స్కిప్ చేశాడు, మనుషుల్ని స్కిప్ చేశాడు. సరాసరి రాజుగా భగవంతుడు. కొంచెం పేషెన్స్గా మనం ఉండాలి. ఇదే భగవంతుడు మనల్ని ఆయన అనుకుంటే అస్సలు అసాధ్యమని విచిత్రపోతారు. ఇదేనా, ఇదేంటి ఇంత ఘనంగా ఉంది, మీరు మరో విధంగా అనుకోకండి. సతీష్ కుమార్ గారు తన సంఘాన్ని స్టార్ట్ చేసినప్పుడు ఇద్దరు ముగ్గురితో స్టార్ట్ చేశాడు. తను ఒక చిన్న ఇంట్లో స్టార్ట్ చేస్తాడు. తను పరిచయం చేసినప్పుడు నలుగురు ఐదుగురే వెనకాల వెళ్ళేవారు. ఈ రోజున తను వస్తూ ఉంటే లక్షల మంది వస్తూ ఉంటారు. భగవంతుడు ఆశీర్వదించడం మొదలు పెడితే అన్నిటినీ స్కిప్ చేస్తాడండి. నేను నేను కూడా నైనా గార్డెన్లో కొద్ది రోజులు అక్కడికి వెళ్తూ ఉండేవాడిని. అయితే అప్పుడు పరిస్థితులు అంతంతగా ఉండేవి. దాని తర్వాత దేవుడు హెచ్చించడం మొదలు పెడితే ఆపడం ఎవరి తరం కాదండి. మీరు ఆలోచించండి, ఈ చిన్ని సంఘంగా మీకు కనపడవచ్చు, భగవంతుడు దీన్ని ఆశీర్వదించబోతున్నాడు. ఇది నా నమ్మకం. ఆమెను చెప్తాము గట్టిగా. దాంట్లో నిన్ను పాలిభాగస్తునిగా చేస్తాడు. ఆ ఆశీర్వాదానికి నిన్ను కారణభూతులుగా చేయాలని భగవంతుడు ఇష్టపడతాడు. నేను ఆశీర్వదించబడడం కాదు, నీ కుటుంబం ఆశీర్వదించబడడం కాదు, నిన్నే భగవంతుడు ఆశీర్వాద కారణంగా చేయబోతున్నాడు. ఈ విషయాన్ని మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. మనం చిన్నగా ఆలోచన చేయకూడదు. ఇందాక తల్లిగారు వాక్యం చెప్తూ ఆయన రారాజు అని చెప్తుంది. రారాజు ఆయన, ఆయన రాజులకు రాజు. ఆయన ఎక్కడ కూర్చున్నాడట? ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. ఆయన తండ్రి కుడి పార్శ్వమున కూర్చోవడం అంటే అది అంత ఈజీ అయినటువంటి విషయం కాదండి. మీరు ఆలోచన, తండ్రితో సమానంగా కూర్చోవడం, తండ్రి చక్రవర్తి పక్కన కూర్చోవడం, చక్రవర్తి అయిన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, అంత గొప్ప దేవుణ్ణి మనం సింపుల్గా మనం మనం బాగా దాన్ని ప్రకటన చేస్తూ ఉంటాం. భగవంతుడు ఈ రోజున నీకు రారాజుగా ఉన్నాడు.